హలో ఫ్రెండ్స్, గత కొన్ని రోజులుగా మీరు ఆసక్తిగా వింటున్న హెచ్చమనాయక కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతుతో మేము మరింత ఆకట్టుకునే చారిత్రక కథలను మీకు అందించగలుగుతాము. భారతదేశంపై అలెగ్జాండర్ దండయాత్రల గురించి రాసిన కథ రుద్ర. ఉత్తర భారతదేశంలో 16వ శతాబ్దంలో జరిగిన సంఘటనల చుట్టూ రాసిన కథ మహేష్ భట్. చోళుల నావికాదళం సాధించిన విజయాలు గురించి రాసిన కథ షణ్ముఖన్ శరవన్. ఇప్పుడు హెచ్చమనాయక కథలోకి ప్రవేశిద్దాం.
హెచ్చమనాయకుడు సైనికులందరినీ ఒకసారి చూసి మహమ్మద్ బిన్ తుగ్లక్ ఓరుగల్లు మీద దాడి చేసి ఓరుగల్లుకు మహారాజైన ప్రతాపరుద్రుడిని, అతడితో పాటు అతడి కోశాగారానికి రక్షకులుగా ఉన్న ఇద్దరు అధికారులను కూడా బందీగా చేసి వారిని ఢిల్లీకి తరలిస్తుండగా ఈ అవమాన భారంతో ప్రతాపరుద్రుడు నర్మదా నదిలో దూకి ప్రాణత్యాగం చేసుకున్నాడు. దాంతో మిగిలిన వారితో తుగ్లక్ తమ ప్రయాణం కొనసాగిస్తుండగా దారిలో ఒకరోజు ఒక పెద్ద తుఫాన్ అతడి సైన్యాన్ని చుట్టుముట్టింది. ఆ తుఫానుకు భయపడి సైనికులందరూ పక్కనే ఉన్న కొండరాళ్లు చాటుగా వెళ్లి ప్రాణాలు రక్షించుకోవడానికి పరుగులు తీస్తుండగా ఆ ఇద్దరు కోశాధికారులు మాత్రం ఏ భయం లేకుండా నిశ్చలంగా ఉండటం గమనించిన తుగ్లక్ వారి దగ్గరకు వెళ్లి, తుఫాన్ హోరుగా వస్తుంది, వెళ్ళి ఆ కొండరాళ్ల మాటున దాక్కుని ప్రాణాలు రక్షించుకోవడానికి పోకుండా ఇలా నిలబడ్డారు, మీకు తుఫానంటే భయం లేదా అని అడిగాడు. దానికి ఆ ఇద్దరిలో ఒకడు, మేమే ఒక తుఫాన్ లాంటి వాళ్లం, మళ్ళీ మేం తుఫానుకు భయపడటమేమిటి అని చెప్పిన సమాధానానికి ముగ్ధుడైన తుగ్లక్ ఆ తుఫాను తగ్గిన తర్వాత ఆ సోదరుల ధైర్యాన్ని మెచ్చుకొని ఇద్దరి సోదరులను ఇస్లాం మతంలోకి మార్చి వారిని తన సైన్యంలో ఉద్యోగులుగా నియమించుకున్నాడు. ఆ సోదరులే హక్కన్న బుక్కన్నలు. ఆ తరువాత వారు హక్కన్న హరిహరరాయలుగా, బుక్కన్న బుక్కరాయలుగా మారి ఈ సువిశాల విజయనగర సామ్రాజ్యాన్ని నిర్మించారు. కాబట్టి సైనికులారా, కష్టాలనే తుఫానును భయపడకుండా ఎదురించి పోరాడిన వారే విజేతలవుతారు. ఇప్పుడు మన ముందు ఆ బహమని సుల్తానుల సైన్యమనే తుఫానుంది. ఆ తుఫానుని చూసి భయపడతారా, లేక మనమే ఒక తుఫాన్ లాంటి వాళ్లమని మన దెబ్బ రుచి వారికి చూపిద్దామా అని తన సైనికులను అడిగాడు. దానికి వారందరూ రకరకాలుగా అరుస్తూ ఏదేదో చెబుతున్నారు. ఆ అరుపుల మధ్య ఏదీ సరిగ్గా వినపడలేదు. కాని సైనికులందరూ ఉద్వేగంతో ఊగిపోతూ యుద్ధానికి సిద్ధమయ్యారు. ఆ తరువాత హెచ్చమనాయకుడు ఆ ఏనుగు మీద నుండి కిందకి దిగటం చూసి సదాశివరాయలు ఆ ఏనుగు మీద నుండి యుద్ధం కొనసాగించు అని చెప్పాడు. దానికి హెచ్చమనాయకుడు, వద్దు మహారాజా, ఈ యుద్ధంలో నేను వేగంగా తిరగాల్సి ఉంటుంది, నాకు నా గుర్రం కావాలి అని అడిగాడు. అప్పుడు మహారాజు, నీ గుర్రం ఇప్పుడు ఎక్కడుందో ఏమో అని అన్నాడు. అది విని హెచ్చమనాయకుడు గట్టిగా బసవా అని పిలిచాడు. ఆ పిలుపు వినగానే గజబలం తర్వాత వెనుక వరుసలో ఉన్న అశ్వదళంలో నుండి ఒక గుర్రం ముందరి రెండు కాళ్లు గాలిలోకెత్తి అరుస్తూ దానిమీద కూర్చొని ఉన్న సైనికుడు కింద పడిపోయినా పట్టించుకోకుండా అది హెచ్చమనాయకుడి వైపు పరిగెత్తుకుంటూ వచ్చింది.
కిందపడిన సైనికుడిని చూసి మిగతా సైనికులందరూ పగలబడి నవ్వారు. తన గుర్రం తన దగ్గరకు రాగానే హెచ్చమనాయకుడు శిరస్త్రాణం తలకు పెట్టుకుని గుర్రం మీదకు ఎక్కి యుద్ధభేరి మోగించండి అనగానే సైనికులందరూ యుద్ధానికి సిద్ధమయ్యేలా భేరీ బాకాలను మోగించారు. హెచ్చమనాయకుడు తనకు నమ్మకమైన ఒక సైనికాధికారిని పిలిచి, నువ్వు ఎల్లప్పుడూ ఈ యుద్ధంలో రామరాయలు వెంట ఉండు. నాకు ఆ జిలాని సోదరుల మీద అనుమానంగా ఉంది. వారు రామరాయలుని చంపే అవకాశముంది. ఆయన్ని కాపాడాల్సిన బాధ్యత నీదే అని చెప్పగా, దానికి ఆ సైనికాధికారి, అతడు చస్తేనే ఈ విజయనగర సామ్రాజ్యానికి పుట్టిన దరిద్రం తొలగిపోతుంది. చస్తే చావని, అతడిని కాపాడాల్సిన అవసరమేముందిప్పుడు అని అడిగాడు. ఇప్పుడున్న సైన్యంలో సగం మంది అధికారులు అతడి చెప్పుచేతల్లో ఉన్నారు. అతడికేమైనా ప్రమాదం జరిగితే ఈ సైనికాధికారులకు ఏం చేయాలో తెలియక బహమని సుల్తానులతో కలిసిపోయే ప్రమాదముంది. ఇది యుద్ధగతిని మార్చేసే అవకాశముంది. కాబట్టి రామరాయలును కాపాడుకోవాల్సిన అవసరముంది. యుద్ధం పూర్తయిన తర్వాత కావాలంటే అతడి మీద అవసరమైన చర్యలు తీసుకుందాం. కానీ ఈ యుద్ధం పూర్తయ్యే వరకు అతన్ని రక్షించుకోవాలి అని హెచ్చమనాయకుడు చెప్పాడు. అది విని ఆ సైనికాధికారికి విషయం అర్థమై, అలాగే ప్రభు అని అతడు వెళ్లి రామరాయలు యొక్క సైన్యం భాగంలో కలిసిపోయాడు. సుల్తానుల సైన్యం వైపు నుండి కూడా యుద్ధభేరి మోగించి ఆ మహాసమరానికి సిద్ధమయ్యారు. బహమని సుల్తానుల సైన్యం నెమ్మదిగా ముందుకు కదిలి వచ్చింది. వారు తమ ఫిరంగులు సైన్యం ముందుకు తీసుకుని వచ్చారు. అప్పటి వరకు ఫిరంగులు చూడని విజయనగర సైనికులు వాటిని కొత్తగా చూస్తూ ఏమిటి ఆ ఆయుధాలు అని తమలో తాము మాట్లాడుకుంటున్నారు. వారు అలా ఫిరంగులను సిద్ధం చేస్తుండగా ఆ ఫిరంగులు పేలితే జరిగే నష్టం తెలిసినా హెచ్చమనాయకుడు ఒక విల్లు తీసుకుని బాణానికి ఒక తారాజువ్వను కట్టి దాన్ని అంటించి బాణాన్ని బహమని సుల్తానుల సైన్యం వైపు వదిలాడు. ఆ తారాజువ్వ సుల్తానుల సైన్యం దగ్గరకు కూడా వెళ్ళకనే మధ్యలో రంగులను వెదజల్లుతూ పేలిపోయింది. దాన్ని చూసి ఫిరంగులతో హెచ్చమనాయకుడి పిల్లచేష్టలుగా భావించి సుల్తానుల సైన్యం పగలబడి నవ్వుతూ వారి ఫిరంగులను పేల్చి వాటి శక్తి ఏమిటో విజయనగర సైనికులకు చూపించాలని ఫిరంగులు పేల్చడానికి సిద్ధమవుతుండగా ఒక్కసారిగా వారికి తుపాకులు మోగుతున్న శబ్దం వినపడింది. అంతలోనే తుపాకీ గొళ్లు తగిలి ఫిరంగులు పేల్చడానికి సిద్ధమైన వారు ఒక్కొక్కరుగా పడిపోతున్నారు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకునేలోపే అంతా జరిగిపోయింది. సుల్తానుల సైనికులందరూ ఆ తుపాకులు మోగుతున్న వైపు చూశారు. అక్కడ కొంతమంది పోర్చుగీస్ సైనికులు తుపాకులకు పేలుడు మందు నింపుతూ కనబడ్డారు. పోర్చుగీసు వారు ఇక్కడేమిటి, విజయనగర సైనికులకు అండగా నిలబడడమేమిటో బహమని సుల్తానులకు అర్థం కాలేదు. అది కేవలం హెచ్చమనాయకుడికి మాత్రమే తెలుసు. పోర్చుగీసు వారు విజయనగర రాజులకు మేలుజాతి గుర్రాలను సరఫరా చేసేవారు. అలా పోర్చుగీసు వారికి హెచ్చమనాయకుడికి మంచి సంబంధాలుండేవి. ఈ యుద్ధంలో సుల్తానులు ఫిరంగులు ఉపయోగిస్తున్నారని తెలుసుకున్న హెచ్చమనాయకుడు గోవా వెళ్లి ఈ యుద్ధంలో వారిని విజయనగర సైనికులకు సహాయపడేలా ఒప్పించి దానికి బదులుగా గోవా పట్టణం పోర్చుగీస్ వారికి వ్యాపార నిమిత్తం ఇచ్చేందుకు మహారాజును ఒప్పిస్తానని చెప్పాడు.
అందుకే వారు ఇలా యుద్ధంలో విజయనగర సైనికులకు సహాయం చేసేందుకు వచ్చారు. పోర్చుగీసు వారు రెండవసారి కాల్చడానికి తుపాకీలో మందు నింపుకొని కాల్పులు ప్రారంభించారు. ఇది చూసి ఫిరంగిదళ నాయకుడు సుల్తానుల ఆజ్ఞ మేరకు ఫిరంగులన్నీ పక్కనుండి వస్తున్న పోర్చుగీస్ వారి వైపు మళ్లించి పేల్చడం ప్రారంభించారు. అప్పుడు వెలువడిన పేలుడు శక్తికి విజయనగర సైనికులందరూ ఉలిక్కిపడ్డారు. ఏనుగులు కూడా భయపడ్డాయి. కాని మావటులు వాటిని అదుపులో పెట్టారు. ఫిరంగులను అలా పక్కకు మళ్లించడం కోసమే చూస్తున్న హెచ్చమనాయకుడు తన అశ్వదళంతో వేగంగా సుల్తానుల సైన్యం వైపు దూసుకువెళ్లాడు. అది చూసి కొన్ని ఫిరంగులు తమ వైపు వస్తున్న విజయనగర సైనికుల వైపు తిప్పిపేల్చారు. ఆ ఫిరంగి గుళ్లతో ఎక్కువ నష్టం జరగకముందే ఆ అశ్వదళం సుల్తానుల సైన్యంలోకి చొచ్చుకొని వెళ్లి వారి మీద దాడి చేయడం ప్రారంభించారు. అలా తమ సైన్యంలోకి చొచ్చుకు వచ్చిన సైనికులు ఆ ఫిరంగులతో ఏం చేయలేక దూరంగా ఉన్నవారిని కాల్చడం ప్రారంభించారు. ఈలోపే ఆ ఫిరంగి గుళ్లును ఎదుర్కొంటూ పదాతి దళం కూడా సుల్తానుల సైన్యంలోకి చొరబడి యుద్ధం ప్రారంభించారు. ఫిరంగులతో విజయనగర సైనికులను నాశనం చేయాలనే వారి ఆలోచన ఫిరంగి గుళ్లులాగా వృధా అయిపోయింది. ఇక యుద్ధం ముఖాముఖిగా తేలాల్సిందే. ముఖాముఖి పోరాడితే విజయనగర సైనికుల సంఖ్య ఎక్కువగా ఉన్నందున వారికే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అప్పుడు యుద్ధంలో సైనికుల పోరు తీవ్రంగా మొదలైంది. అళియ రామరాయలు బీజాపూర్ సుల్తాన్ అయిన ఆదిల్ షా సైన్యం వైపు, తిరుమల రాయలు గోల్కొండ నవాబు సైన్యం వైపు, వెంకటాద్రి రాయలు అహ్మద్నగర్ సుల్తాన్ హుస్సేన్ షా సైన్యం వైపు వారి వారి సైన్యాలను నడిపించారు. హెచ్చమనాయకుడు మాత్రం ఆ యుద్ధరంగంలో అంతా కలియ తిరుగుతూ ఎక్కడ తమ సైన్యం వెనుకబడుంటే అక్కడ తన బళ్ళెంకు పని చెబుతూ తన సైనికులను ముందుకు నడిపిస్తున్నాడు. అలా తిరుగుతూ ఉన్న అతడికి పోర్చుగీస్ వారు దగ్గరకు వచ్చిన శత్రు సైనికులను తుపాకులతో కాల్చడానికి ఇబ్బంది పడుతుండటం చూసి వారి దగ్గరకు వెళ్లి సహాయం చేయడానికి వచ్చిన వారి జనరల్తో చెయ్యి కలిపి కృతజ్ఞతలు చెప్పి వారిని మూడు భాగాలు చేసి మూడు వరుసల్లో నిలబెట్టి ముందు వరుసలోని వారు తుపాకులతో కాల్పులు జరిపి వారి వెనుకున్న వరుసలో ఉన్నవారికి దారి వదిలేలా చేసి మిగిలిన రెండు వరుసల వారు కాల్పులు జరిపి వెనక్కి వచ్చేసరికి అంతకుముందు వెనక్కి వచ్చిన వరుసలోని వారు తుపాకులకు పేలుడు మందు నింపి మళ్లీ కాల్చడానికి సిద్ధమై ముందుకు వచ్చి కాల్చేలా ఏర్పాటు చేసి అలా వరుసలుగా మార్చి మార్చి కాల్పులు జరిపేలా చేసి వారి పనిని కొంచెం సునాయాసంగా మార్చడంతో వారు ఏదో ఒక ఆటలాగా ఒక వరుస తర్వాత ఒక వరుస కాల్పులు జరుపుతూ సుల్తానుల సైన్యాన్ని నాశనం చేయడం ప్రారంభించారు. ఆ తుపాకుల దెబ్బకు సుల్తానుల సైనికులెవరూ ఆ పోర్చుగీస్ సైనికులకు ఎదురు వెళ్లకపోవడంతో వారు కాస్త యుద్ధంలో విరామం తీసుకుంటూ దూరంగా కనబడే సుల్తానుల అశ్వదళంలోని వారిని గురిచూసి కాలుస్తున్నారు. అలా ఎటు చూసినా సుల్తానుల సైన్యానికి ఎక్కువ నష్టాన్ని బహమని సుల్తానులు గుర్తించి ఆ సుల్తానులందరూ యుద్ధంలో ఒకచోట సమావేశమై ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్న తమ సైనికుల పరిస్థితి గురించి చర్చించడం మొదలుపెట్టారు. రామరాయలును చంపడమే దానికి పరిష్కారం. ఎలాగైనా సరే ఆ రామరాయలును బందీగా పట్టుకోండి, లేదా చంపేయండి. ఆ తర్వాత విజయనగర సైన్యాన్ని ఎలా ఆత్మరక్షణ పడేయాలో చూసుకోవచ్చు. యుద్ధం ఇలాగే కొనసాగితే మన కూటమికి విజయం అసాధ్యం అని మాట్లాడుకున్నారు. అప్పుడు ఆదిల్ షా, రామరాయలుని బందీగా పట్టుకునేందుకు నేను ఏర్పాటు చేస్తాను అని ఒక సైనికాధికారి చెవిలో ఏదో చెప్పి పంపించాడు. ఆ సైనికాధికారి ఆ యుద్ధంలో అందరినీ దాటుకొని వెళ్లి జిలానీ సోదరులకు ఏదో చెప్పాడు. అంతే, ఆ క్షణం నుండి ఆ జిలానీ సోదరులు రామరాయలు ఎప్పుడదనుగా దొరుకుతాడా అని అతడి వెంట తిరుగుతూ అతన్ని పట్టుకునే అవకాశం కోసం ఎదురుచూడసాగారు. ఈలోపు ఆదిల్షా ఫిరంగి దళాన్ని పిలిపించి ఫిరంగులను పేల్చేందుకు సిద్ధం చేయమనగా, పేలుడుకు ఉపయోగించే పొడి ఉంది కాని ఫిరంగి గుళ్ళు తగినన్ని లేవు అని ఆ అధికారి చెప్పాడు. దానికి ఆదిల్షా విసుక్కుంటూ, లోహపు గుండ్లు ఏవీ లేవా మన దగ్గర అని అడిగాడు. దానికి ఆ అధికారి, మన దగ్గర రాగి నాణాలు తప్ప మరే లోహాలు లేవు ప్రభు అని చెప్పాడు. ఆదిల్షా ఒక్క క్షణం ఆలోచించి, ఆ నాణాలతోనే ఫిరంగులు పేల్చడానికి సిద్ధం చేయండి అని చెప్పాడు. ఫిరంగులు పేలుడు మందులో రాగి నాణేలను కలిపి నింపడమేమిటని అర్థం కాక ఆ అధికారి ప్రశ్నతో కూడిన ముఖంతో ఆదిల్షా వైపు చూస్తూ ప్రభూ అని అన్నాడు. అప్పుడు ఆదిల్షా కాస్త కోపంతో అతడి వైపు చూసి, నేను చెప్పినట్టు చెయ్యి అంతే అని అక్కడ్నుండి యుద్ధం చేయడానికి వెళ్ళిపోయాడు. వేరే గతిలేక ఆ అధికారి ఆదిల్షా చెప్పినట్టు చేశాడు. ఒకానొక బలహీన సందర్భంలో రామరాయలును జిలానీ సోదరులిద్దరూ కలిసి అదుపులోకి తీసుకున్నారు. అతడి గొంతుకు కత్తి ఆనించి అతడి చుట్టూ ఉన్న సైనికులకు చూపించడంతో రామరాయలు సైన్యం భాగంలో అందరూ తమ నాయకుడు అలా వారి ఆధీనంలో ఉండటం చూసి వారికేం చేయాలో తెలియక నిశ్చేష్టులై నిలబడిపోయారు. మరికొందరు యుద్ధం నుండి పారిపోవడానికి ప్రయత్నించారు. దీన్ని అవకాశంగా తీసుకొని జిలానీ సోదరులు అప్పటి వరకు విజయనగర సైనికుల్లో భాగంగా నిలబడి ఉన్న తమ సొంత సైన్యాన్ని ఉసుగొలిపి విజయనగర సైనికుల మీదనే దాడి చేయమని చెప్పాడు. జిలానీ సైనికులు తమ మీదనే దాడి చేయడంతో రామరాయలు సైన్యభాగంలోని సైనికులందరూ పారిపోవడం మొదలుపెట్టారు. అలా పారిపోతున్న వారిని కూడా వెంటపడి మరీ ఆ జిలానీ సైనికులు చంపటం మొదలుపెట్టారు. ఇదంతా చూసిన ఒక పోర్చుగీసు సైనికుడు అక్కడకు దూరంగా వేరే దళానికి సహాయంగా పోరాడుతున్న హెచ్చమనాయకుడి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్లి అతడితో జిలానీ జంప్, జిలానీ జంప్ అంటూ తన భాషలో హెచ్చమనాయకుడికి చెప్పింది విని అక్కడున్న సైనికులందరూ నవ్వుతూ ఉన్నా దాని అర్థం తెలిసిన హెచ్చమనాయకుడు మాత్రం అక్కడున్న సైనికులు అందరూ నవ్వుతూ ఉన్నా దాని అర్థం తెలిసిన హెచ్చమనాయకుడు మాత్రం కోపంతో ముఖం పెట్టి రామరాయలు వైపు తన గుర్రాన్ని పోనిచ్చాడు. కాని ఆ రణరంగంలో అందరినీ దాటుకొని హెచ్చమనాయకుడు రామరాయలు దగ్గరికి వెళ్లేసరికి అప్పటికే చాలా నష్టం జరిగిపోయింది. దాదాపు రామరాయలు సైన్యమంతా జిలానీ సైనికుల చేతిలో హతమయ్యింది.
కాని హెచ్చమనాయకుడు అక్కడికి రాగానే జిలానీ సోదరులు, వారి సైనికులు కూడా యుద్ధం చేయడం ఆపివేశారు. మాకు యుద్ధం వద్దు, మేము యుద్ధం ఆపివేయాలని అనుకుంటున్నాము. మేము ఈ యుద్ధభూమి నుంచి సురక్షిత ప్రాంతానికి వెళ్లే వరకు ఈ రామరాయలు ఆ చేతుల్లోనే ఉంటాడు. కాబట్టి ముందుగా యుద్ధాన్ని ఆపివేయించి మా సైనికులందరినీ మా వైపు పంపించేయి. లేదంటే మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ మీ రామరాయలుని చంపేస్తాం అని జిలానీ చెప్పాడు. యుద్ధంలో ఓడిపోతామని గ్రహించిన బహమని సుల్తానులు ఈ యుద్ధం నుండి సురక్షితంగా తప్పించుకోవడానికి రామరాయలుని బందీగా పట్టుకుని ఉంటారు. అయినా యుద్ధం ఆపేస్తామంటే ఎవరు వద్దంటారని అనుకున్న హెచ్చమనాయకుడు యుద్ధం ఆపివేయించి బహమని సుల్తానుల సైన్యం అందరినీ తిరిగి బహమని సుల్తానుల వైపు పంపించివేశాడు. అలా మళ్లీ యుద్ధం ప్రారంభానికి ముందు ఎలా అయితే విజయనగర సైనికులు, సుల్తానుల కూటమి సైన్యం ఎలా అయితే ఎదురెదురుగా నిలబడ్డారో ఇప్పుడు మళ్లీ అలా నిలబడ్డారు. జిలానీ సోదరులు మాత్రం తమ అదుపులో ఉన్న రామరాయలును విడిచిపెట్టకుండా అలాగే వెనక్కి తీసుకుని సుల్తానుల సైన్యం దగ్గరకు వెళ్లిపోయారు. అక్కడ అతన్ని వదిలేసి ఆ యుద్ధభూమి నుండి బహమని సుల్తానులు తమ సైనికులను తీసుకుని వెళ్లిపోతారని హెచ్చమనాయకుడు ఊహించాడు. కాని అలా జరగలేదు. జిలానీ నుండి రామరాయలుని ఆదిల్ షా తన అదుపులోకి తీసుకుని ఒక్కసారిగా అతడి తలను నరికి పైకెత్తి విజయనగర సైనికులకు చూపించాడు. ఇలా ఊహించిన దానికి భిన్నంగా చేసిన సుల్తానుల ఈ చర్యకు విజయనగర సైనికులందరూ ఆవేశంతో రెచ్చిపోయారు. వారిలో ఒక్కరిని ప్రాణాలతో వదలకండి, అందర్నీ చంపేయండి అని హెచ్చమనాయకుడు ఆజ్ఞ ఇవ్వటంతో విజయనగర సైనికులందరూ సుల్తానుల సైన్యం వైపు ఆవేశంగా పరిగెత్తారు.
హలో ఫ్రెండ్స్, గత కొన్ని రోజులుగా మీరు ఆసక్తిగా వింటున్న హెచ్చమనాయక కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతుతో మేము మరింత ఆకట్టుకునే చారిత్రక కథలను మీకు అందించగలుగుతాము. భారతదేశంపై అలెగ్జాండర్ దండయాత్రల గురించి రాసిన కథ రుద్ర. ఉత్తర భారతదేశంలో 16వ శతాబ్దంలో జరిగిన సంఘటనల చుట్టూ రాసిన కథ మహేష్ భట్. చోళుల నావికాదళం సాధించిన విజయాలు గురించి రాసిన కథ షణ్ముఖన్ శరవన్.